సార్ నమస్తే సార్, మీ పేరండి?
రమేష్ బాబు.
రమేష్ బాబు గారు బాగున్నారా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రని దశ దిశల వ్యాప్తం చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అంటుంటారు. నిజంగా చంద్రబాబు గారిలో అంత అడ్మినిస్ట్రేషన్ పవర్ ఉందంటారు?
ఉందండి. ఎలా అంటే మనం అంతరం ప్లానింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. ప్లానింగ్ ఉంటేనే ఏదైనా డెవలప్మెంట్ ఉంటుంది. ప్లానింగ్ అనేది కొందరు 2 ఇయర్స్ డెవలప్ ప్లానింగ్ చేసుకుంటారు, కొందరు 1 ఇయర్ చేసుకుంటారు, కొందరు 1 మంత్ విజన్ ముఖ్యంగా. So thinking and vision is having lot of vision, is having the vision of next 10 years, next 20 years. So with that vision able to know the things, అంటే ఎలా ఉంటుంది, ఎలా చేస్తే ఎలా ఉంటుంది, సామాన్య ప్రజలకు అది అర్థం కాదు. మనం ఎంతవరకు ఏం చేసుకుంటాము, ఈ నెలకి ఎలా ఉంటే సరిపోతుంది, నెక్స్ట్ ఏం చేయాలని వెరీ స్మాల్ ఆబ్జెక్టివ్స్ తో మనం ఉంటాం.
ఓకే
ఈ leaders so such Atal Bihari Vajpayee, ఇట్లా మన చంద్రబాబు నాయుడు, కొందరు దేశ నాయకులు వాళ్ళ విజన్ మనకు అర్థం కాదు ఒకటి చెప్పేవాళ్ళకి, వీళ్ళేదో పిచ్చోళ్ళు అనుకునే విధంగా కూడా ఫీల్ అవుతాం ఫస్ట్ లో.
okay sir.
కానీ after getting the fruits everyone realizes, yes ఇది ఆయన ఆ రోజు చెప్పింది, ఈ రోజు అప్పటికే తెలుస్తుంది.
ఆ ఫలాలు అందేటప్పుడు మాత్రమే తెలుస్తుంది.
Like IT in Hyderabad, you may take it consideration. IT ఆ రోజు 20 ఇయర్స్ విజన్ అని పెట్టిన రోజు మనకి ఎవరికి అర్థం కాలేదు, ఎవరికి అంటే అసలు IT అంటే కూడా తెలియని రోజులు అవి.
అదే సార్, అంటే ఈ బండరాళ్ళలో తీసుకొచ్చి IT అంటున్నారు. Okay sir.
మనకు స్మార్ట్ ఫోన్ కాదు, కలర్ టీవీ లేని రోజుల్లో కూడా విజన్ అంటే అట్లా ఉంటుంది అనమాట. అవి ఎప్పుడు తెలుస్తుంది, నెక్స్ట్ ఒక జనరేషన్ పడుతుంది, అంటే 20 ఇయర్స్ ఆఫ్ జనరేషన్ లో అది వస్తుంది. అదే జరిగింది మన ఆంధ్రప్రదేశ్కి. ఆ కారణం వల్లనే ప్రపంచ పటంలో ఆంధ్రప్రదేశ్కి ఒక గుర్తింపు వచ్చింది. ఎట్లా? సత్య నాదెండ్ల ఎవరు? ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్.
మైక్రోసాఫ్ట్ అధినేత.
ఎట్లా వచ్చాడు? Is native of Anantapur. ఎక్కడో ఉండి ఐటీలో చదువుకోబట్టి ఆపర్చునిటీస్ వచ్చిన చదువుకోవటానికి. ఇప్పుడు మన పెద్దోళ్ళంతా ఎందుకు చదువుకోలేకపోతున్నారు? మనం ఎందుకు అంత ఐటీలోకి వెళ్ళలేకపోతున్నాం మన ఏజ్ గ్రూప్ వాళ్ళని? ఇప్పుడు పిల్లలంతా ఐటీలోకి ఎందుకు వెళ్తున్నారు? Because ఈ రోజు ఆపర్చునిటీస్ క్రియేట్ అయినాయి. ఎవరు వాళ్ళు క్రియేట్ చేసినాయి? ఇట్లా చంద్రబాబు నాయుడు చాలా నాయకులు. ఆయన మన చంద్రబాబు నాయుడు ఒక ప్రపంచ పటంలో, రాష్ట్రమే కాదు ఇది, ప్రపంచ పటంలో చంద్రబాబు నాయుడు ఒక అధినేత, ముఖ్యంగా development work, not only IT.
ఓకే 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 okay sir. ఒక కుటుంబం కూడా ప్రగతి సాధించాలంటే ఆ కుటుంబంలో ముందు ఒక వ్యూహం అవసరం, దాన్ని ఎలా నెట్టుకో రావాలి అని. అటువంటి ఒక రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలపాలి అంటే ఇంకా ఎంతో ముందు చూపు ఉండాలి. అలాంటి ముందు చూపు అంటే ప్రపంచ పటంలో మన రాష్ట్రాన్ని ముందు నిలపాలంటే ఎంతో కష్టపడాలి. అలాంటి ముందు చూపు ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొక వ్యక్తిని ఆయన పోల్చలేమంటారు ఆంధ్ర రాష్ట్రంలో?
అది ప్రపంచ పటంలో నారా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి పోల్చలేమనేది 100% కరెక్ట్. కానీ అది స్వీకరిస్తున్నాం చూడు ప్రజలు, వాళ్ళు ఆ విధమైన ఆలోచన సరళ లేరు. ఎందువల్లంటే మనం ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీసుకుంటే ఆంధ్ర ప్రజల యొక్క ఆలోచన విధానము సరళి, తెలంగాణ ఆలోచన విధానం సరళి కూడా వేరుగుంటుంది.
ఆలోచన విధాన సరళ అంటే ఏంటంటే, ఒక్కరు చేశారనుకోండి, అది మన యొక్క దేనికోసం అనేది కాకుండా మనమంతా ఎలా తయారైపోయినా అంటే, ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు నాకేంది, నాదేంది, నాకేం కావాలి, మన రాష్ట్రము ప్రగతి. Chandrababu Naidu always because of age కానివ్వండి, తన యొక్క విజన్ వల్ల ఈ రోజు కూడా మీటింగ్స్ మీరు చూసారంటే మన రాష్ట్రానికి ఏం కావాలని చెప్తుంటాడు, మన దేశానికి ఏం కావాలో చెప్తుంటాడు, మన రాష్ట్రానికి తలసరి ఆదాయం ఉంటాడు.
అవును, కరెక్ట్.
అదంతా ఎవరికి అర్థం కాదు.
అదే జగన్ గారు అయితే ఏమంటారు?
అదే జగన్ గారు అయితే నేను మీ అన్నని, మీ తమ్ముడిని, మీ ఇంట్లో డబ్బులు చేరుతున్నాయా లేదా, మీ యొక్క ఇంటికి పెన్షన్ వస్తుందా లేదా, మీకు అమ్మఒడి అందుతుందా లేదా, ఇవే మాట్లాడుతుంటారు. మీకు పథకాలు అందుతున్నాయా లేదా మీద కాన్సెప్ట్ చేస్తుంటారు.
సో వ్యక్తిని ఉద్దేశించి జగన్ గారు మాట్లాడతారు, రాష్ట్ర ప్రగతిని ఉద్దేశించి చంద్రబాబు గారు ఆలోచిస్తారు.
కానీ ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు ఎన్ని రోజులైనా కూడా ఈ రోజు కూడా ఏదో 6 పథకాలు వాటిలో ఇస్తారనేది ఉన్నా దాన్ని మీటింగ్స్ లో కూడా ఎక్కడ మీరు చూడండి దాన్ని హైలైట్ చేస్తున్నాడేమో ఇప్పటికి కూడా ఈ రోజు కూడా ఎక్కడ హైలైట్ చేయటం లేదు.
Yes, correct.
ఆయన ఎంతసేపటికి మీ ప్రాజెక్ట్ అది కావాలి, మీ రాష్ట్రానికి ఇది కావాలి, మీ ఊరికి ఇది కావాలి, మీ ప్రగతికి ఇది కావాలి, మీ ప్రగతి పెరిగితే మీ యొక్క తలసరి ఆదాయం పెరుగుతుంది, మీ తలసరి ఆదాయం పెరిగితే మీ కుటుంబ జీవన విధానం మారుతుంది అని చెప్తున్నాడే కానీ ఒక అదే చెప్పాడు ఎవరు, అటల్ బిహారీ వాజ్పేయి కూడా, we will not give a fish, we have to give a fishermen net okay అని చెప్పారు.
Okay, okay, okay,
ఎందుకు చెప్పారు? మీరు చేపలు కాదు ఇవ్వాల్సింది, చేపలు పట్టే వలనివ్వాలి అనేది చెప్పాడు.
నేను చేపలు ఇవ్వను, చేపలు పట్టేందుకు వలను ఇస్తాను.
అది కావాలి ఏ రోజైనా, ఏ రాష్ట్రమైనా, ఏ దేశానికైనా, ప్రపంచంలో ఎక్కడైనా కూడా అడ్వాన్స్డ్ కంట్రీస్ ఈ రోజు ఉన్నాయి కూడా, అమెరికా కాదు, స్విట్జర్లాండ్ కాదు, స్విట్జర్లాండ్ కంట్రీ ఆఫర్డ్ ప్రతి ఒక్కరికి $50,000 ఫ్రీగా ఇస్తామన్నారు.
ఓకే.
ఎందుకు? వాళ్ళ స్విస్ బ్యాంక్ లో ఉన్న బ్యాంకులో అన్క్లైమ్డ్ అమౌంట్స్ అంత ఉన్నాయన్నమాట.
ఓకే.
ప్రతి ఒక్కరు నో అన్నారు. 1% of the people yes అన్నారు. దేశం అంతా గగ్గోలెత్తింది. ఆ 1% పేరు బయట పెట్టమని ఎవరు వాళ్ళు అడిగిన వాళ్ళని, అంటే అడగకూడదని.
ఓకే.
అసలు ఎవరు అడిగారు? 1% ఎందుకు అడగతారు, ఉచితంగా ఇది తీసుకునేదని. అది మన రాజకీయ నాయకులు ఏం చేశారంటే వాళ్ళ ఓట్లు రాజకీయాల కోసం స్లోగా ప్రజల్ని బెగ్గర్స్ చేశారు.
ఒక ప్రజాధనంతో ప్రజా ఓట్లను కొంటూ వీళ్ళ పబ్బం గడుపుకుంటున్నారట.
చివరికి నాశనం ఏదైతే తెలుసా, ప్రజల జీవన విధానంలో పూర్తిగా పోతుంది.
ఓకే సార్. సో మొత్తానికి రాజకీయ నాయకుని చూపు నెక్స్ట్ ఎలక్షన్ మీద ఉంటుంది, రాజనీతిజ్ఞుని చూపు నెక్స్ట్ జనరేషన్ పైన ఉంటుందట.
Next growth country next generation మీద ఉంటుంది.
okay ఓకే.
అది ఇక్కడ మనకు డిఫరెన్స్.
సో ఇక్కడ రాజనీతిజ్ఞుడు చంద్రబాబు గారు అనుకోవచ్చు.
అనుమానం ఉంది ఖచ్చితంగా, ప్రూవ్డ్. ఈ రోజు మనం చెప్పక్కలేదు. Last 45 years of journey చూడండి ఎలా ఉంటుందో.
Okay okay
ఏ రోజు కూడా తను కుప్పం నియోజకవర్గమైనా కుప్పం కూడా సమానంగా చూసాడు, ఇప్పుడు హైషల్గా ఇచ్చారు. కానీ రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క జీవన విధానం వల్లనే ఆ రోజు బాగుపడ్డారు.
okay sir Ramesh Babu గారు, మన సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం. చంద్రబాబు గారి గురించి చక్కగా విశ్లేషణ చేశారు, ఓకే, బాగుంది. మరి సోమిరెడ్డి గారి గురించి చెప్పాల్సి వస్తే ఏమని చెప్తారు?
సోమిరెడ్డి గారు ఆయన కూడా పాత్ర నాయకుడు. పాత్ర అంటే కొన్ని భావాలు, కొన్ని వ్యక్తిత్వాలు కొన్ని మారవయి. పాత్ర నాయకులు అంటే ఎట్లంటే ఇదే చంద్రబాబు నాయుడు సిద్ధాంతం లాగా అనుకోండి, ఆయన కూడా గ్రోత్ ఉండాలి, ఇవి ఉండాలి, అవి ఉండాలి ఉంటాడు. ఆయనకి రెండోది ఏంటంటే ఖచ్చితంగా ఆయనకి సెట్ బ్యాక్ మన సర్వేపల్లి నియోజకవర్గంలో రీఆర్గనైజేషన్ ఆఫ్ the constituency వచ్చిందండి, అది నష్టం జరిగింది ఆయనకి.
ఓకే.
ఏమైపోయింది, మనకున్న ఇందుకూరుపేట మండలం వెళ్ళిపోయింది,
ఇందుకూరుపేట. లేని పొదలకూరు జత అయ్యింది,
జత అయింది, వెంకటాచలం లేని పొదలకూరు జత అయింది.
మనుబోలు.
సో ఆయన ఊరు కూడా లేకుండా పోయింది. ఇట్లా ఇంతకుముందు రూరల్ లేనప్పుడు అది కూడా ఇట్లా ఉండేది, అవన్నీ ఉండేది.
అవును.
అందువల్ల ఆయనకి అయింది. కానీ పని విషయంలో చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి ఇదే విధంగా గ్రోత్ ఉండాలి, రోడ్లు కావాలి అంటే వాళ్ళ పైన నాయకుడు ఎట్టుంటే కింద నాయకులు కూడా అదే విధంగా పనిచేస్తుంటారు.
నీటి తీరువా బాగుండాలి.
అన్ని ఇంకోటి నీకు ఇది ఇస్తాను, నీకు మందు పాటలు ఇస్తాను, ఇంకోటి నీ జోబులో డబ్బులు పెడతాను అనేది వాళ్ళ వల్ల కాదు. అది కాదు కదా గ్రోత్.
అదే sir. Okay okay.
That is not the growth for the country. ఇప్పుడు మన స్టేట్ సపరేట్ స్టేట్ కాదు కాబట్టి బ్రతికిపోతున్నాం, కానీ like separate country like Sri Lanka లాకుంటే ఈ రోజు డెట్ రేషియో ఎంత ఉందో తెలుసు? అప్పు తలసరి అప్పు మనిషి మీద.
ఓకే సార్, ఆ విషయాన్ని పక్కపడదు. నేను సోమిరెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను.
సోమిరెడ్డి గారి గురించి అయితే డెఫినెట్ గా ఆయన చేసిన పనులకి ఆయన ప్రతిసారి గెలవాలి. ఈ ఈక్వేషన్స్ రకరకాలు ఉంటాయి కదా, లాస్ట్ టైం లాస్ట్ లో ఎలక్షన్ అనౌన్స్ చేయటం, కొద్ది రోజులే ఉండటం, అట్లాంటి కారణాల వల్ల. కానీ కంపారిటివ్ గా బోత్ the leaders definite గా Somireddy Chandramohan is the best leader, దాంట్లో ఏమనుమానం లేదు.
best. ఓకే, మరి రానున్న ఎన్నికల్లో ఇంకో 40 డేస్ ఎలక్షన్ రాబోతుంది. ఈ 40 డేస్ లో వచ్చే ఎలక్షన్ లో చంద్రమోహన్ రెడ్డి గారి విజయం ఈసారి ఎలా ఉండే అవకాశం?
నాకు మా ఊరిని చూస్తే అర్థమైపోతుంది. నేను గత 2-3 ఎలక్షన్ లో మా బ్రదర్స్ కానీ వీళ్ళంతా ఇట్లా ఒక 40 రోజుల నుంచి క్యాంపెయిన్ చేయటం కానీ పట్టుదలగా. ఇప్పుడు ఒక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలవాలంటే ప్రతి విలేజ్ లో కార్యకర్తలు వాళ్ళది కనుక్కొని డెడికేటెడ్ చేస్తేనే గెలుస్తారు.
ఓన్ చేసుకోవాలి, ఓకే
ఏదో ఆయన రోజు వచ్చిన రోజు అట్లా కనబడిపోతే గెలవడు.
ఓకే.
ఇక్కడ నేను గమనిస్తున్న ఇప్పట్లో నేను మన ఊర్లో చూస్తున్నది గత ఇప్పుడు కాదు, గత 25 రోజుల నుంచి వీళ్ళు డెడికేటెడ్ గా door to door already survey అయిపోయింది, ఇల్లు తిరిగేస్తున్నారు. అంటే అప్పుడే అర్థమైపోయింది వీళ్ళ డెడికేషన్ ఉందా, that will automatically. అదే విధంగా అన్ని విలేజ్ లో ఉంటుంది అనుకున్నా. పల్స్ ఒక విలేజ్ మన ఊరు జనరల్ గా లాగింగ్ బిహైండ్ ఉంటుంది.
Okay sir.
అట్లాంటి మా ఊర్లోని చైతన్యం వచ్చేసి వీళ్ళంతా ఇంత కృషి చేస్తున్నారంటే మిగతా గ్రామాల్లో నాకు తెలిసినంత వరకు ఖచ్చితంగా నేను ముత్తుకూరు ఇంకొకరిని అడిగాను, వాళ్ళు ఆల్రెడీ అతని మీద నా మీద 32 కేసులు ఉన్నాయని అని చెప్పాడు. అయినా కూడా వాళ్ళు ఏం భయపడటం లేదు, తెగబడే చేస్తున్నారు ఈసారి. అది దాన్ని చూస్తేనే అర్థం అవుతుంది ఇది ఈసారి ఛాన్సెస్ బాగా డెఫినెట్ గా గెలిచేదానికి ఆస్కారం ఉందనే దాంట్లో మటుకు ఎట్టి పరిస్థితుల్లో అనుమానించిన ఆస్కారం లేదు.
సో మొత్తానికి సర్వేపల్లి నియోజకవర్గంలో చాలా నాళ్ళ తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారి విజయం ఖాయం కాబోతున్నారు.
డెఫినెట్ గా అవుతుంది. మా ఊరు వాళ్ళనే చూసుకుంటే నాకు అనిపిస్తుంది.
ఆ విజయం మీరు కూడా భాగస్వాములు కాబోతున్నారు సార్.
డెఫినెట్ గా ఉంటాం కదండి.
Okay, thank you very much Babu.
Thank you అండి.
సార్ నమస్తే. సార్ మీ పేరండి?
నమస్తే, రవీంద్ర నాయుడు.
రవీంద్ర నాయుడు గారు, బాగున్నారా సార్?
నా బాగున్నాం.
ఈ మధ్య కాలంలో అంటే అనుకోని పరిస్థితుల్లో మీకు కొన్ని యాక్సిడెంట్ల ప్రభావంగా గాయాలైనప్పుడు ఒకటికి రెండు సార్లు సోమిరెడ్డి గారు వచ్చి మిమ్మల్ని పరామర్శించడం జరిగిందంటారు.
పలకరించాడు.
అంటే సోమిరెడ్డి గారిని మీ కుటుంబ పెద్దగా అనుకోవచ్చా?
అనుకుంటేనే ఇది వచ్చింది. ఆయన మా కుటుంబ పెద్ద, మాకు ఎప్పుడు కూడా 40 సంవత్సరాల నుంచి మాకు బాగా ఇదిగా ఉంటాడు. ఆ పెద్దగా మాకు వస్తాడు.
వస్తారు. సార్ రవినాయుడు గారు మీరు చెప్పండి, అంటే మీరు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఏదైనా ఒక మీటింగ్ కాల్ చేస్తే ఇది సర్వేపల్లి నియోజకవర్గమే కాకుండా ఎక్కడైనా సరే తెలుగుదేశం పార్టీ ఒక మీటింగ్ కాల్ చేస్తే అక్కడికి వెళ్ళి రవినాయుడు గారు హాజరై ఉంటారు. నేను తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు మీకు అంత పిచ్చి?
మాకు మొదటి నుంచి నాకు ఓటు వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఓటేసాను. ఆ రోజు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ వచ్చింది. అప్పటి నుంచి నాకు అప్పటి నుంచి అభిమానము. కానీ వాళ్ళు మంచి పనులు చేశారు. ఇప్పుడు మనకి మామూలుగా అప్పుడు ఎన్టీ రామారావు వచ్చినప్పటి నుంచి మనకి 2 రూపాయల కిలో బియ్యం, మండలాలు దళితులు తీసేసి పోలీస్ స్టేషన్ దగ్గరగా అన్నీ పెట్టాడు.
కిలో బియ్యం. ఓకే
కానీ బాగా చేశాడు కాబట్టి అందరికీ అనుకూలంగా చేశాడు. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ అందు నుంచి అప్పటి నుంచి అభిమానం
ఓకే. కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల్లోకి వచ్చి సామాన్యునికి కూడా రాజకీయాన్ని దగ్గర చేసిన వ్యక్తి మహానుభావులు రామారావు గారు అంటుంటారు.
వచ్చి వ్యక్తి రామారావు గారు.
నిజమేనా? ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఇంకా ఆ పార్టీలో కొనసాగుతా అంటారు.
అదే
ఓకే, మరి మీ సర్వేపల్లి నియోజకవర్గ విషయానికి వద్దాం.
రేపు
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ప్రజా సమస్యలను తీర్చడంలో దిట్ట అంటారు. మరి ఎందుకు ఆయనకి ఎన్నికలు ఎదురు దెబ్బలు తగులుతుంది?
ఎదురు దెబ్బనంటే అది మొన్న అదే ఈ కొన్ని కొన్ని వల్ల వల్ల మొదట లేటుగా వచ్చి ఇది ఎలక్షన్లో మొదట చేస్తున్నారు. అందునుంచి అది కాక మొన్న జగన్ గాలి అన్న ఒక్క ఛాన్స్ అని జనాలు ఏదో అపోహపడ్డారు.
ఒక ఛాన్స్
ఇవాళ అందరికీ తెలిసి వచ్చింది. దాంతో మనం దేనకపోవడం కానీ ఈ తాపం మటుకు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాడు.
గెలబోతున్నారు. అదే సార్, మీ
40,000 మెజార్టీతో గెలవబోతున్నాడు.
40,000 ఓట్ల మెజార్టీతో, అంటే ఇప్పటి వరకు రానంత మెజార్టీతో, అంటే 94, 99లో ఆయన గెలిచినప్పుడు కూడా ఇంత మెజార్టీ రాలేదు.
40,000తో రాబోతున్నాడు.
ఏం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన అంత వ్యతిరేకత ఉందా ప్రజల్లో?
అంత వ్యతిరేకత ఉంది అందరికీ.
సంక్షేమం ఇస్తున్నారు అంటారు కదా సార్.
ఏ సమస్య ఎంతమందికి వస్తుంది? నలుగురికి వస్తుంది, 10 మందికి రావడం లేదు, అందరికీ రావడం లేదు కదా. దేశం మన రాష్ట్ర అభివృద్ధి లేకుండా ఈ సమస్యలు పెట్టినప్పుడు ఉద్యోగాలు నిరుద్యోగాలు ఎంతమంది ఉన్నారు?
అభివృద్ధి కోసం ఎవరు ఆలోచిస్తారు రవినాయుడు గారు? నాకు ఎంత వస్తుందనే కదా ఆలోచిస్తారు.
అది ఆ రోజుకి ఆ రోజు ఆడ బ్రాంచ్ షాప్లో కట్టాల్సింది వచ్చి భార్య భర్తలు తగులు అయ్యి వచ్చిన మొదలుకొని.
అంతేగాని ఆడేమి దాంట్లో మనకు సంవత్సరం
అంటే ఈ చేతి వేస్తే ఈ చేతి లాగేస్తున్నాడా?
ఇప్పుడు అంతే కదా, ఈ చేతి తీస్తాడు, ఈ వెనక ఇట్లా లాగేస్తుంది. ఇటు ముందు ఇటు తీస్తాడు, వెనక ఇట్లా లాగేసాడు.
ఓకే ఓకే. సో ప్రజల జీవితం బాగుండాలి అంటే తెలుగుదేశం పార్టీ రావాలంటారా?
నేనే ఉంది రావాలా రావాలా,
రావాలి. ప్రజలు అలాంటి డిస్కషన్ మొదలైందంటారా?
బ్రహ్మాండంగా మొదలైంది.
సోమిరెడ్డి గారికి 40,000 ఓట్ల మెజార్టీ వస్తుందని చెప్పి మీరు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు, ధీమాన్ని కూడా ప్రదర్శిస్తున్నారు. అది రావాలంటే ముందు మీ ఈదూరు గ్రామ పంచాయతీలో 200 మెజార్టీ రావాలి. వస్తుందా?
రావాలి, వస్తుంది, 300 వస్తుంది.
వస్తుంది. 300 వస్తుంది. సో అలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారా? మొత్తానికి సోమిరెడ్డి గారిని గెలిపిస్తారు.
గెలిపిస్తాం.
Thank you.